గాంధీజీ మెచ్చిన ఖద్దరు, అక్కినేని అంచు పంచెలుగా అలరింపు. ఇది శ్రీకాకుళం జిల్లాలోని పొందూరు ఖాదీకి ఉన్న గుర్తింపు. స్వదేశీ ఉద్యమ కాలంలో తెలుగువారి కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపజేసిన ఈ నేత వస్త్రం ప్రస్తుతం కునారిల్లుతోంది. మార్కెట్లో డిమాండ్ ఉన్న నేత కార్మికులకు ఆదాయం కరువైన దుస్థితి. ప్రభుత్వాల సహకారం లేక వారంతా నిట్టూరుస్తున్నారు.
స్వదేశీ ఉద్యమ సమయంలో పొందూరు ఖద్దరు గొప్పతనం గురించి తెలుసుకున్న గాంధీజీ మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకున్నారు. అందుకు తన కుమారుడు దేవాస్ గాంధీని పొందూరుకు పంపారు. ఇక్కడ వస్త్రాల తయారీ నాణ్యతను చూసి దేవాస్ ఎంతో ముచ్చటపడ్డారట. ఆయన చెప్పిన వివరాలతో బాపూజీ యంగ్ ఇండియా పత్రికలో వ్యాసం రాశారు. దాన్ని చదివిన అనేక మంది నాయకులు, ఉద్యమకారులు పొందూరు గ్రామానికి క్యూ కట్టారు. అలా మొదలైంది పొందూరు ఖాదీ వైభవం. 1955లో ఆచార్య వినోబా భావే శంకుస్థాపన చేసిన పొందూరు చేనేత సంఘ భవనమే నేడు ఆంధ్ర ఫైన్ ఖాదీ కార్మిక అభివృద్ధి సంఘంగా మారింది. గతంలో పొందూరు ఖాదీ పరిశ్రమపై ఆధారపడ్డ కార్మికులు 8 నుంచి 9 వేల వరకు ఉంటే ఇప్పుడు ఆ సంఖ్య 1100కు చేరింది. ఏడాదికి 15 నుంచి 20 కోట్ల రూపాయలుగా ఉన్న టర్నోవర్ 5 కోట్లకు తగ్గిపోయింది. పొందూరు వస్త్రం నేత కోసం మొదట వాలుగ చేప దవడ ఎముకతో పత్తిని ఏకుతారు. ఇలా చేయడం వల్ల పత్తిలో ఉండే మలినాలు తొలగి వస్త్రం దృఢంగా ఉంటుందని చెబుతారు. దూది ఏకిన తర్వాత మగ్గానికి చేరే ముందు మళ్లీ 8 దశల్లో శుద్ధి చేస్తారు. ఇవన్నీ చేతులతో చేసే ప్రక్రియలే. ఇలా సిద్ధం చేసిన దారంతో ఒక పంచె నేయడానికి 20 నుంచి 30, చీరకు 30 నుంచి 35 రోజుల సమయం పడుతుంది. రోజంతా భార్యాభర్తలిద్దరూ కష్టపడి పనిచేస్తే 300 రూపాయలు ఆదాయం రాని పరిస్థితి. ప్రస్తుతం పంచెలు, చీరలు, టవళ్లు, చేతి రుమాళ్లతో పాటు చొక్కాలకు అవసరమైన వస్త్రాలను నేస్తున్నారు.
పట్టుశాలి కులస్తుల మగ్గాలే 120 ఉండేవి. ఇప్పుడు మా కులంలో కూడా 4-5 మగ్గాలకి ఎక్కువ లేవు. అందరూ కూడా మరి పిల్లలు ఇదైపోయి చిన్న చిన్న వ్యాపారాలకి లేకపోతే మామూలు టిఫిన్ కొట్టుల్లోని గట్టా అక్కడక్కడ జాయిన్ అయిపోతున్నారు. మజూరీ వీళ్ళు బట్టి కూడా బాగా తక్కువ. ఇప్పటికి 4 సంవత్సరాలు అయింది, మరి అదే మజూరీ మీద చేస్తున్నాం.
దారం తీసి చిలపలు పోస్తాం. 100 పోగులు ఒక కట్టు. అలా 1000 పోగులు పోస్తే ఒక చిలప అవుతుంది. ఇది ఆఫీస్కి ఇస్తాం. మాకు 130 రూపాయలు ఇస్తారు. 2 రోజులకు ఒక చిలప అవుతుంది. అంటే ఒక్కరు చేస్తే, ఇద్దరు చేస్తే రోజుకు ఒక చిలప అవుతుంది. తనకు పెన్షన్ వస్తుంది, నాకేమీ రాదు. ఇప్పుడు ఇది గిట్టుబాటు లేక బయట పనులకి వెళ్ళిపోతున్నారు. వీళ్ళు చెరువు పనులు అలాంటివి ఉంటాయి కదండి. రోజుకి 200 300 వస్తాయి. ఎక్కువ మగ్గాలు లేవు ఇక్కడ. 3 మగ్గాలు 4 ఉన్నాయి అంతే. అవే అయిపోతే మరి ఏవి ఉండవు. మాతో సరి మరి ఎవరు చెయ్యరు కూడా.
కానీ ఇంతవరకు కూలి కిట్టదని చెప్పేసి అనుకుంటున్నాం. కానీ బయటికి వెళ్తే మాకు వస్తుంది 400 300 పని వస్తుంది. కానీ మేము ఎప్పుడూ బయటికి వెళ్ళి పని చేయలేదు. అందుచేత ఇదే అని అనుకొని నమ్ముకొని ఉన్నాము. మా పిల్లలు కూడా ఇది చేయమంటే మాకు ఇది వద్దు, మేము ఏదో షాపులోకి వెళ్ళి పని చేసుకుంటాము అని కూడా అంటున్నారు. ఏమో ఈ పని మాతోనే అంతమైపోతుంది ఏటని మాకు చింతిస్తున్నాము.
ప్రస్తుతం పొందూరు ఖాదీని నేస్తున్న వారంతా 40 ఏళ్ల వయసు పైబడిన వారే. వీరంతా పాత మూస పద్ధతులనే కొనసాగిస్తున్నారు. ఇది ఎక్కువ సమయం తీసుకుంటోంది. దీంతో ఆదాయం ఉండటం లేదు. ఈ కారణంగా యువత నేత వైపు మరలడం లేదు. ప్రత్యామ్నాయంగా ఆధునిక పరికరాలు అందుబాటులోకి తెచ్చి యువతకు నైపుణ్య శిక్షణ ఇస్తే ఈ రంగం తిరిగి కోలుకునే అవకాశం ఉంది. అందుకు ప్రభుత్వం రాయితీపై రుణాలిచ్చి ప్రోత్సహించాలి. మార్కెటింగ్ సౌకర్యాన్ని విస్తృతం చేయాలి.
ప్రస్తుతానికి ఏంటంటే ప్రొడక్షన్ అనేది కొంచెం తగ్గుముఖం పడుతుంది. దీనికి ముఖ్య కారణము ఎవరైతే నేత వాళ్ళు ఉన్నారో వాళ్ళ పిల్లలు కానీ మళ్ళీ ఎవరైనా కొత్త వాళ్ళు యువత ఎవరు కూడా ఈ ఖాదీ ఉత్పత్తులు తయారు చేయడానికి ముందుకు రాకపోవడం వల్ల ఇది ప్రమాదంలో పడే పరిస్థితి కనబడుతుంది. దీనికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహాయ సహకారాలు అందించి నైపుణ్య సెంటర్ని ఏర్పాటు చేసి కొత్త తరాన్ని దీనికి ఆకర్షించే విధంగా ఏర్పాటు చేస్తే తప్ప ఇది మనుగడ సాధించే వ్యవహారం ఏమీ లేదు.
ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందిస్తే ఖాదీ పరిశ్రమ భవిష్యత్తులో మనుగడ సాగించేందుకు అవకాశం ఉందంటూ నేతన్నలైతే ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. కెమెరామెన్ చిన్నారెడ్డితో మహేష్, ETV పొందూరు నుంచి.